ఇట్లా అద్దుకున్న కలిస్తే ఏమో ఎట్లా లాస్ట్కి ఏంది ఎట్లా అని అంటే మేము ఏం లేదన్నానంటే తీయాలని దేవుడు మన అదృష్టం. ఐదు వందలు. స్వామి దేవస్థానం, విలేజ్ చంద్రగడు, వనపర్తి డిస్టిక్, మండలం అమరచింత, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. మే మా శ్రీ రామలింగేశ్వర దేవస్థానం ఇక్కడ మా వంశం అభివృద్ధి, మా వంశం పరంపరంగా వచ్చిన దేవాలయం ఇది. తర్వాత ఏంది, మా తాత నుంచి మా నాన్న, మా నాన్న నుంచి నా వరకు వచ్చింది. మా తాత పేరు సిద్ధిరామయ్య, మా నాన్న పేరు సాంబశివయ్య, నా పేరు నాగేశ్వర స్వామి. ఇక్కడ ప్రతిరోజు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము. ప్రతి అమావాస్య రోజు పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి, అన్నదానం జరుగుతుంటుంది. నాగుల పంచమి రోజు, శ్రావణ మాసము పంచమి రోజు వచ్చే ఐదు రోజులు శ్రావణ మాసం పంచమి ఏ రోజు అవుతుందో ఆ రోజే జాతర మహోత్సవాలు జరుగుతుంటాయి. తర్వాత కబడ్డీ క్రీడాకారులు వస్తుంటారు, కబడ్డీ పోటీలు నిర్వహిస్తారు. తర్వాత ఏంది అంటే ఇక్కడ చాలా ప్రాముఖ్యత కలిగిన కోట.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మాది చంద్రగడు గ్రామము, సొంత విలేజ్ మా చంద్రగడు గ్రామము. ఈ మా గ్రామంలో కోట ఉండడం వల్ల మాకు కనుక సంతోషంగా ఉంది. ఈ కోటని మరాఠా భీష్మ కాలంలో చంద్రసేన మహారాజు నిర్మించాడు. ఇది ఈ కోట మొత్తం రాతితో కట్టబడి ఉంది. ఇది మన చంద్రగడు గ్రామ శివారులో సర్వే నెంబర్ ఒకటి అరవై ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉంది. అయితే ఈ కోట ఎత్తైన కొండపైన నిర్మించారు. ఈ కొండ లోపల కోటపైన రామలింగేశ్వర స్వామి గుడి ఉంది. ఇక్కడ శివలింగము ఉన్నది. ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక్కడ అయ్య ఉంటాడు. మా సొంత ఊర్లోనే అయ్య ఉన్నారు. అయ్య అక్కడ అన్నీ చూసుకుంటాడు. పూజలు వల్ల అయ్య చూసుకుంటూ ఉంటాడు.
నమస్కారం అండి. నా పేరు జనార్దన్. మాది ఇల్లంపల్లి గ్రామం. ఈ కోట నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో మా గ్రామం ఉంటుంది. ఈ గ్రా ఈ కోట యొక్క స్థల పురాణం ప్రకారం ఈ కోట చంద్రసేనుడు నిర్మించాడు. శాతవాహనుల కాలం నాటి కోట ఇది. కాబట్టి ఈ ఈ కోటలో ఈ చంద్రసేనుడు ఇష్టపడే దైవం రామలింగేశ్వర స్వామి దేవాలయం. కాబట్టి ఈ గుడి పేరు, ఈ కోటలో ఉండే గుడి పేరు కూడా రామలింగేశ్వర దేవాలయంగా చెప్పబడుతుంది. ఈ కోట జూరాల డ్యామ్కి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కాబట్టి ఆ డ్యామ్కి వచ్చేవాళ్ళు, చూసేవాళ్ళు కూడా ఈ కోటకు వచ్చి చూసిపోతూ ఉంటారు. ఈ కోట మూడు ఈ జిల్లాలను కలుపుతూ ఉంటుంది. ఈ కోట చుట్టూ ఇరవై ఒక్క గ్రామాల ప్రజలు నిత్యం వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. ఈ కోటలో తొమ్మిది కోనేరులు ఉంటాయి.
ఈ అది ఈ కోట యొక్క స్పెషల్. అవి ఎండాకాలంలో కూడా వాటర్ ఉంటుంది. ఈ నాగుల పంచమి మరియు శివరాత్రి ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి ఈ కోటలోని ఉన్న రామలింగేశ్వర స్వామి దేవాలయానికి. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని తెలంగాణ గవర్నమెంటు తెలంగాణ వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అవుతుంది అని ఆశపడ్డాము. కాలే, పది సంవత్సరాలైనా కాలే. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ టెంపుల్ ఈ టెంపుల్ ఈ కోటని అభివృద్ధి చేస్తే ఈ చుట్టుపక్కల ఇరవై ఒక గ్రామాల ప్రజలు చాలా సంతోషిస్తారని కోరుకుంటున్నాను.
నా పేరు రవికుమారు. మా పక్కన ఉన్న మిట్టనందిమల గ్రామము. నాగుల పండుగకు అప్పుడప్పుడు ఇక్కడ వస్తుంటాము. ఇది పద్దెనిమిదవ శతాబ్దంలో మరాఠా మరాఠా పీష్వా మొదటి బాజీరావు ఆస్థానంలో పనిచేసే ఆత్మకూరు సంస్థానంలో పనిచేసే చంద్రసేనుడు అనే రాజు ఇక్కడ కట్టించాడని చెప్తారు. శివరాత్రికి ఇక్కడ రుద్రాభిషేకం అలా జరుగుతుంటాయి. మేము పండుగలకి వస్తుంటాము నాగుల పండుగకు.